Shalom, good morning. Bible స్టడీకి రోజు ఉదయం మళ్ళా తిరిగి దేవుని సన్నిధికి మనం వచ్చి ఉన్నాం. బైబిల్ నుండి కొత్త నిబంధన నుంచి మత్తయి సువార్త 5వ అధ్యాయము 38, 39, 40, 41, 42 ఈ 4 వచనాలు మనం చదువుకొని ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేసుకుందాం. కంటికి కన్ను, పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంపను కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసిన ఎడల, నీ అంగి తీసుకొనగోరిన ఎడల వానికి నీ పై వస్త్రమును కూడా ఇచ్చివేయుము. ఒకడు ఒక మైలు రమ్మని నిన్ను అడిగిన ఎడల, అంటే దూరం రమ్మని అడిగిన ఎడల, బలవంతం చేసిన ఎడల వారితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడుగగోరిన వానికి నీ ముఖము త్రిప్పుకొనవద్దు. ఇది యేసుప్రభు వారు కొండ మీద, తాబోరు కొండ మీద చేసిన ప్రసంగం ఇది. కంటికి కన్ను, పంటుకు పళ్ళు అని చెప్పబడిన పాట మీరు విన్నారు కదా. ఎక్కడైనా మనం అంటే మనమంటే మనం కాదు, యూదులు కంటికి కన్ను, పంటికి పళ్ళు మోషే గారు తన యొక్క ధర్మశాస్త్రంలో రాశారు. తోరాలో ఈ విషయాలు వ్రాయబడాయి. ఎవడైనా సరే నీ కన్ను పోగొడితే, అంటే వాడు రాయి విసరటం కానీ, కర్ర విసరటం కానీ, ఏదైనా చెయ్యి విసరటం కానీ జరిగిందనుకోండి, ఒక కన్ను పోతే నువ్వేం చేయాలి? వాడు 2 కళ్ళు పగలగొట్టేయాలి, 2 కళ్ళు పోగొట్టాలి. అందుకని దాన్ని ఏమన్నారంటే కంటికి కన్ను, పంటికి పళ్ళు. అలాగే ఒక గొడ్డలు కానీ, ఒక రాయి కానీ తోస్తే పడిపోవటం కానీ జరగడం వలన పన్ను ఊడిపోయింది అనుకోండి, పన్ను, ఒక పన్ను, ఎదర పన్ను నాకు పళ్ళన్నీ బాగున్నాయి. పళ్ళు ఒక పన్ను ఊడిపోయింది అనుకోండి, వాడు పెద్దల్లోకి తీసుకెళ్ళి అయ్యా వీడు నా పన్ను ఎరగొట్టాడు అని కంప్లైంట్ చేస్తే, ఫిర్యాదు చేస్తే వాడిని పిలిపిస్తారు. వీడి చేతికి ఒక రాయి ఇస్తారు. ఆ రాయితో వాడు పన్ను కూడా ఎరగొట్టేయాలి. అయితే వీడు కొట్టేటప్పుడు ఒక పన్ను ఇరుగుద్దా, రెండు పళ్ళు ఇరుగుతాయా, నాలుగు పళ్ళు ఇరుగుతాయా తెలీదు. అలాగా పట్టి ఉంచుతారు పెద్దలు. ఇటు రాయి తీసుకొని గట్టిగా పళ్ళు ఊడేటట్టు కొడతాడు. వీడు ఊడగొట్టింది ఒక పన్నే కానీ వాడిది 4 పళ్ళు 5 పళ్ళు సెట్టు ఊడిపోవచ్చు, చెప్పలేం మనం. ఆ విధంగా కొట్టేయండి అంటున్నాడు మోషే గారు. మోషే ధర్మశాస్త్రంలో ఈ విషయాలు రాయకపోతే యూదుడు అనేవాడు భూమి మీద ఒక్కడు కూడా ఈ వేళకి ఉండడు. మొత్తం యూదు జాతి అంతరించిపోయేది. అవునండి, ఈజిప్ట్ బానిసత్వం నుంచి అంటే క్రీస్తు పూర్వం 1400 ఏంటి 1440 పెనతే వేస్తున్నాను నేను, 1450 నుండి 430, 1500 క్రీస్తు పూర్వం 1500 సంవత్సరం నుంచి ఎంతోమంది రాజులు చక్రవర్తులు యూదుల యొక్క జాతిని, యూదు జాతిని సర్వనాశనం చేశారు. ఫారో అంటే క్రీస్తు పూర్వం 1500, 1500 ఏంటి 1800, 1880, 1880 అండి క్రీస్తు పూర్వం. అప్పుడు వెళ్ళారు వీళ్ళు ఇజ్రాయిల్స్, ఐగుప్తుకి వెళ్ళిపోయారు, చెరలోకి వెళ్ళిపోయి అక్కడ ఉన్నారు.
1880, 86 వస్తుంది. ఎందుకంటే వీళ్ళకంటే ముందు జోసెఫ్ గారు వెళ్ళారు. యోసెఫ్ 1880 అయితే ఒక 6 సంవత్సరాల ముందే వెళ్ళారు ఈయన యోసేఫ్ గారు. బానిసత్వానికి చెరకెళ్ళిపోయారు ఆయన కూడా, అంటే బానిస అమ్మబడ్డారు. ఈ విధంగా ఇశ్రాయేలీల్ని శ్రమ పెట్టిన వాడు ఫరో చెరలో ఉన్నాడు. అక్కడ చిత్రహింసలు జరిగినాయి, చాలామందిని చంపేశారు. తర్వాత కాలానికి మనం చూస్తూ ఉంటే అష్షూరు రాజులు అంటే అస్సిరియా, సుమేరియన్ సామ్రాజ్యం, సిరియా సామ్రాజ్యం, మెసొపొటేమియా సామ్రాజ్యం, బాబిలోన్ సామ్రాజ్యం, నెబుకద్నెజర్ బాబిలోన్ సామ్రాజ్యం, పర్షియన్ సామ్రాజ్యం. పర్షియన్ సామ్రాజ్యంలో అహష్వేరోషు, కోరెషు, అర్తహస్త, దర్యావేషు, ఈ 4 చక్రవర్తుల కాలం. తర్వాత గ్రీక్ చక్రవర్తులు, రోమన్స్, అరబ్బులు, తర్వాత మొఘల్ చక్రవర్తులు, తర్వాత హిట్లర్. ఈ విధంగా ఎన్నో లక్షల మంది, ఇంచుమించుగా 55 లక్షల మందిని హిట్లరే చంపేశాడు. నీరో టైటస్లు, రోమన్ చక్రవర్తులు నీరో టైటస్. ఈ సిరియా చక్రవర్తి యాంటియోకస్ ఎపిఫనస్, టోలమీ అంటే అలెగ్జాండర్ గారి యొక్క జనరల్స్, వీరందరి చేతిలో యూదులు చనిపోయి బ్రతికారు. యూదు జాతి అసలు అంతరించిపోయి ఉండేది. అయితే దేవుడు వారి ఎడల కృప చూపి ఆ జనాంగం బ్రతకడానికి కృప చూపాడు. తర్వాత ఈవేళ మోషే గారు చెప్పిన మాటని ఫాలో అవుతున్నారు. అట్లా ఈవేళ Egypt, Syria, Jordan, Palestine, Lebanon, ఇరాన్, ఇరాక్ ఈ 7 దేశాలని ఏకధాటిగా 6 రోజుల్లో జయించిన, యుద్ధం చేసి జయించిన ఇజ్రాయిల్ ఇవాళ మరి అని 67లోనే జయించింది వాటిని. అప్పుడే ఆ దేశాలన్నింటినీ ఈ దేశం ఇజ్రాయెల్ స్వాధీనపరచుకొని ఉన్నట్లయితే అసలు హమాస్ తీవ్రవాదులు ఉండేవాళ్ళు కాదు. ఈజిప్ట్కి ప్రభువులు యూదులే, సిరియాకి ప్రభువులు యూదులే, ఇరాన్కి ప్రభువులు యూదులే, లెబనాన్, జోర్డాన్, పాలస్తీనా వీటికి కూడా ప్రభువులు యూదులే ఉండేవారు. అందుకనే మహాభారతంలో ఒక మాట చెప్తాడు కృష్ణుడు, శత్రుశేషం మిగలకూడదు అని, ఉండకూడదు. The red sun అనే ఒక ఇంగ్లీష్ మూవీ, అది కూడా అదే చెప్పుద్ది. 7 హీరోస్, 5గురు 7గురు నాకు సరిగ్గా గుర్తులేదు, ఒక దేశం మీదకి వెళ్ళి వాళ్ళని జయించేస్తారు, వాళ్ళందరిని చంపేస్తారు రెడ్ ఇండియన్స్ని. ఒక్కడు చిన్న పిల్లోడు, ఒక 5 సంవత్సరాల పిల్లోడు, వాడొక్కడే మిగులుతాడు. వాడొక్కడే మిగిలితే ఆయన ఇంతలో చిన్న పిల్లోడిని చంపటం వదిలేద్దాం అని చెప్పేసి వాడిని వదిలేస్తారు. అయితే వాడు పెద్దవాడయ్యి ఒక మళ్ళా ట్రైబల్ అమ్మాయిని, ఒక అమ్మాయిని వివాహం చేసుకొని జనాన్ని సమకూర్చుకొని యుద్ధానికి వస్తాడు వాడు. అయితే ఈ 5 సంవత్సరాల పిల్లోడు కదా, వీటిని వదిలేద్దాంలే అనుకుంటారు వీళ్ళు. అనుకున్నప్పుడు వాడు మెల్లగా అడుగులేసుకుంటూ ఈ హీరోస్ దగ్గరికి వస్తారు. వచ్చి వాడి దగ్గర, మరి హీరో దగ్గర నుంచి బొడ్లో నుంచి లాక్కున్నాడో లేకపోతే వీడి దగ్గరే ఉందో కత్తి, నాకైతే సరే గుర్తులేదు, కానీ కత్తితో ఒక హీరోని, గెగరీ పెక్కని, హీరో పేరు గెగరీ పెక్క, ఈ హీరోని చంపేస్తాడు. చంపేసినప్పుడు వీడు కుప్పకూలిపోతాడు. జిమ్ బ్రౌన్ కూడా ఉన్నాడు ఆ ఫిలింలో హీరోగా. కుప్పకూలిపోతాడు, చచ్చిపోతాడు. ఒక హీరో చచ్చిపోతాడు. అరే అనవసరంగా ఈ చిన్నపిల్లవాడిని వదిలేసాం మనం, వాడిని కూడా చంపేసినట్లయితే బాగుండేది, వాడు వీడిని చంపేశాడు, ఇంత మహాపరాక్రమశాలిని చంపేశాడు ఈ అరబడ్డోడు అని పావుపడ్డోడు అని చెప్పేసి హీరోస్ చాలా బాధపడతారు. అయితే వీడి హీరోని ఒకడిని చంపేసి పొడిచి ఆ పొదల్లోకి, జమ్ము పొదలో, జమ్ము తెలుసు కదా మీకు, రెల్లు, ఆ రెల్లు పొదలోకి వాడు పరిగెత్తుకొని పారిపోయి కనపడకుండా పోతాడు. ఆ విధంగా అపజయం కలగటం మనం చూస్తాం. అందుకనే ఒక విధంగా చెప్పాలంటే కృష్ణుడు చెప్పింది వాస్తవం. అదేవిధంగా ఇజ్రాయిలీలకి మోషే గారు ఆజ్ఞాపించింది వాస్తవం. మోషే గారు కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పకపోతే ఈవేళ ఇశ్రాయేలు జనాంగం ఉండేదే కాదు, యూదుడు అనేవాడు ఉండేవాడే కాదు. ఏ విధంగా అయినా సరే కొంతమంది తప్పించుకొని పారిపోయి మారుమూలన దాగి మళ్ళా తిరిగి మళ్ళా శక్తిని పుంజుకొని ఈవేళ ఇజ్రాయిల్ ఒక దేశంగా సంపాదించుకున్నారు 1948 మే నెల 14వ తారీఖున. అయితే ఇక్కడ 96 లక్షల మంది ఉన్నారు జనం ఇజ్రాయిల్లో. ఇంకా 2 కోట్ల మంది యూదులు ఐరోపా దేశాల్లో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో, నార్త్ పోల్లో ఆ విధంగా ఉన్నారు. అయితే అమెరికాలో అధిక ధనవంతులు, వ్యాపారవేత్తలందరూ కూడా యూదులు అనేది మర్చిపోవద్దు మీరు. ఈవేళ యూదులు చాలా డెవలప్ అయ్యారు. ఇజ్రాయిల్ని అమెరికా వంత పాడటానికి కారణం ఏంటంటే అమెరికాలో యూదులే గొప్ప వ్యాపారవేత్తలుగా ఉన్నారు కనుక వాళ్ళని కాదు అంటే అమెరికాలో ఎవడైనా సరే ఎలక్షన్లో ఓడిపోక తప్పదు, ఘోరంగా ఓడిపోతారు. కనుక ఆ విధంగా మరి అమెరికా సపోర్ట్ చేసుకుంటూ వస్తుంది. వేరు వేరే దేశాల్లో, ఐరోపా దేశాల్లో, అమెరికా, ఆస్ట్రేలియాలో, నార్త్ పోల్లో యూదులు చెదిరిపోయినప్పుడు కూడా వాళ్ళందరూ యూనిట్గా ఒక చోట చేరిపోయారు. మనకి ఇండియాలో కేరళ వాళ్ళు ఏ విధంగా అయితే ఒక చోట కూడిపోతారో, ఇప్పుడైతే గుజరాత్ వాళ్ళు కూడా ఒక చోట కూడుకుంటున్నారు. ఈ ప్రధానమంత్రి మోడీ ఉన్నాడు కదా, 400 సీట్లు అన్నాడు, 300 కూడా రాలా, 300 కూడా రాలా. కనుక ఈ చంద్రబాబు నాయుడు ఇంకా ఆయన ఎవరో ఉన్నారు కదా, వాళ్ళు కాంగ్రెస్కి సపోర్ట్ చేసినట్లయితే బీజేపీ వాడికి బుద్ధి వచ్చేది. నేను యూసీసీ పెడతా, భారత రాజ్యాంగాన్ని తీసేసి మనుస్మృతి పెడతాను, మళ్ళీ బాల్య వివాహాలు, అంటరానితనం ఇప్పటికే ఉంది. అంటరానితనం కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో దారివ్వలేదు ఒక దళితుడికి. కాపులపేటలో నుంచి కాపులు ఆ ఏరియాలో లేఅవుట్ చేసి స్థలాలు అమ్ముతుంటే ముందు అతనే కొన్నాడు, దళితుడే కొన్నాడు, ఇల్లు కట్టుకున్నాడు. అందరికంటే ముందు కట్టింది ఆయనే ఇల్లు. అయితే కాపులు మెల్లమెల్లగా వచ్చి అక్కడ ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు ఆ ఇంటికి ఆ 10 గజాలు రోడ్డు పొయ్యిలా. రెండోదిగా ఆయన స్థలాన్ని ఆయన ప్రహరీ గోడ బద్దలు కొట్టి ఆయన ఇంట్లో నుంచి మాకు దారిమ్మంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? గవర్నమెంట్ ఏం చేస్తుంది? సర్లే, రేపు పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడో, చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడో చూడాలి. ఈడేం చేశాడు ఈ ఎదవ, జగన్ ఏం చేశాడు ఆ స్థలం విషయంలో? జగన్ దృష్టిలోకి వెళ్ళలేదా? అందుకనే మనం చేసే తప్పుడు పనులు బట్టి మనకు ఓట్లు పడుతూ ఉంటాయి. ఖచ్చితంగా రాజదండం జులిపిస్తే ప్రతి ఒక్కడు కూడా పారిపోతాడు. అందుకని వీడికి ఇన్నిసార్లు బట్టలు నొక్కాను, అన్నిసార్లు బట్టలు నొక్కాను, బట్టలు కాదు నొక్కాల్సింది, ప్రాజెక్టులు తీసుకురావాలి, ఫ్యాక్టరీస్, ఇండస్ట్రియల్స్ రావాలి, డెవలప్ చేయాలి, డెవలప్ అవ్వాలి. ఏపీ స్టేట్ ఎక్కడ కూడా డెవలప్ లేదు. అందుకే ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు వీళ్ళందరికీ బట్టలు నొక్కినా వాళ్ళు ఓటు వేయకపోవటానికి కారణాలు అవే. సరే, కుల వ్యవస్థ ఇవాళకి ఉంది. అయితే యూదులు ఎంతమంది ఉన్నారు ప్రపంచంలో? 3 కోట్ల మంది ఉంటే ఇంచుమించుగా 1 కోటి మంది ఇజ్రాయిల్లో ఉన్నారు. దళితులు ఎంతమంది ఉన్నారు ఇండియాలో? దళితులు ఎంతమంది ఉన్నారు? 10 కోట్ల పైనే ఉంటారు. మరి యుద్ధం వస్తే, సివిల్ వార్ వచ్చిందనుకోండి, దళితులు మిగిలిన వారిని వేసేయగలరా? యుద్ధం చేసి గెలవగలరా? అంటే హిందూయిజానికి ఆర్ఎస్ఎస్ ఎందుకండి? అంటే సివిల్ వార్స్ వస్తే మిగిలిన వాళ్ళని, మైనార్టీస్ని అణిచేయటం కోసం, చంపేయడం కోసం ఆర్ఎస్ఎస్ని స్థాపించింది బీజేపీ. అందుకని బుద్ధి చెప్పింది, ఆర్ఎస్ఎస్ని ఇప్పుడు క్యాన్సిల్ చేయాలి. మొత్తం ఆర్ఎస్ఎస్ అనే పేరు ఎత్తితే అరెస్టులు చేయాలి, అరెస్టులు చేసి లోపలేసేసి కుళ్ళపోటు చేయాలి. ఆ విధంగా చేస్తేనే కంటికి కన్ను పంటికి పళ్ళు అనేది మోషే రాసిన ధర్మశాస్త్రం నెరవేరుద్దని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.